అయితే వాగుకాయ చేపల పులుసు చేయబోతున్నాను. ఫస్ట్గా మీకు చూపించాను, ముందుగా మీకు చూపించాను కదా వీడియోలో, అవన్నీ పేస్ట్ చేసేసుకొని ఆయిల్ కొంచెం కాగాక వేడయ్యాక ఈ పేస్ట్ అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని అది కొంచెం మగ్గి పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు కారం వేసుకుందాం. చూసారు కదా, పచ్చి వాసన పోయిన తర్వాత మన రుచికి సరిపడా కారం, ఉప్పు మీ టేస్ట్ సరిపడా వేసుకోండి. సాల్ట్ కొంచెం తక్కువ వేసుకున్నా మళ్ళీ తర్వాత మనం వేసుకోవచ్చు. ఈ కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని కన్సిస్టెన్సీ అయితే దగ్గరగా అయిపోయింది. కారం కూడా పచ్చివాసన పోయింది. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న చేపల ముక్కల్ని అందులో వేసేసుకుందాం. ఈ చేపల ముక్కలు అనేవి గరిటెతో తిప్పితే చిక్కిపోతాయి కాబట్టి ఇలా కొంచెం కన్సిస్టెన్సీ ముక్కలకి పట్టేలాగా ఎగరవేసుకోండి, లేదా ఇలా ఇలా అయినా అనండి. సో ఆ కన్సిస్టెన్సీ అనేది ముక్కలకి పడుతుంది. పట్టిన తర్వాత ఒక 5 to 10 minutes మూత పెట్టేయండి కదా. ఒక 5 to 10 minutes ఉన్న తర్వాత ముక్కలు అడుగు అంటుతున్నాయో లేదో చూసుకొని, బాగానే ఉన్నాయి అడుగు అంటలేవు అంటే ఇలా ఇలా ఒకసారి అనుకొని మళ్ళీ ఒక 5 to 10 minutes వదిలేయండి. అప్పుడు ముక్క మనకు అనేది బాగా ఉడుకుతుంది, కర్రీ కూడా బాగుంటుంది. చూసారు కదా, మనకి ముక్క కొంచెం ఉడికినట్టుగా అనిపిస్తుంది. నెక్స్ట్ మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని, చింతపండు పులుసుని అందులో పోసేయడమే. మా పాప చూడండి ఎలా అరుస్తుందో. కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక 20 మినిట్స్ పాటు వదిలేయండి. 20-30 మినిట్స్ పాటు. ఎందుకంటే మనకి ముక్కకి ఆ కన్సిస్టెన్సీ అనేది ఎంత బాగా పడితే కర్రీ అంత టేస్టీగా ఉంటుంది అన్నమాట.
మధ్య మధ్యలో మూత తీసి కొంచెం దాన్ని తిప్పుకుంటూ ఉంటుంటే మనకి ముక్కకు అనేది ఆ పులుసు అంతా పడుతుంది అనమాట. అన్ని ముక్కలకి కలుస్తూ ఉంటుంది.
చూసారు కదా, ఇంతేనండి వాకాయ చేపల పులుసు. నాకు కొంచెం పులుసు తక్కువగా ఉంటే బాగుంటుందని నేను దగ్గరగా చేసుకున్నాను. మీకు కొంచెం పులుసు ఎక్కువ కావాలనుకుంటే ఒక 5 నిమిషాల ముందే స్టవ్ ఆఫ్ చేసుకోండి.